హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to another video. చాలా రకాల పికిల్స్ చూసి ఉంటారు, కానీ potato pickle గురించి తెలుసా మీకు? తెలియకపోతే చూసేయండి. హాఫ్ కేజీ పొటాటోస్ని పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత 15 ఎండుమిర్చి, 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీరా, 1 స్పూన్ మెంతులు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల ఆవాలు వేసి అన్నీ దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి అన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పొటాటోస్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పొటాటోస్ని వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ పసుపు వేసి కలపాలి. పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకోవాలి. పొటాటోస్ అన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ముక్క మెత్తగా అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ముందుగా వేసి పెట్టుకున్న దినుసుల్లో 2 స్పూన్ల సాల్ట్ వేసి గ్రైండ్ చేయాలి. తరువాత ఫ్రై చేసుకున్న పొటాటోస్ని నానబెట్టిన చింతపండు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అంతే, చాలా tasty గా ఉండే potato pickle రెడీ. Pickle గట్టిగా ఉంది అని వేడి నీళ్ళు యాడ్ చేసుకున్నాము. తర్వాత తిరుమాత పెట్టేసుకోవడమే. అంతే, నోరూరించే potato pickle రెడీ. మీకు అన్ని రకాల పికిల్స్ తిని బోర్ కొట్టి ఉంటే ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలి అన్నప్పుడు ఈ potato pickle ట్రై చేయండి. చాలా tasty గా కూడా ఉంటుంది. ఈజీ అండ్ సింపుల్గా కూడా చేసుకోవచ్చు. Thanks for watching. Please like, share and subscribe.